Welcome to common news. ప్రముఖ దినపత్రికలోని ముఖ్యాంశాలు. ఈనాడు దినపత్రిక. జమిలీ బిల్లు జేపీసీకి ఓటింగ్ ద్వారా లోక్సభలో ప్రవేశపెట్టిన కేంద్రం. అనుకూలంగా రెండు వందల అరవై తొమ్మిది, వ్యతిరేకంగా నూట తొంభై ఎనిమిది. తీవ్రంగా వ్యతిరేకించిన ప్రతిపక్షాలు. బిల్లు తేవటం నియంతృత్వమని విమర్శ. రాష్ట్రాల అధికారాలపై పెత్తనం కాదన్న ప్రభుత్వం. బేషరతుగా మద్దతు ఇచ్చిన తెదేపా. ప్రధాని జేపీసీకి పంపమన్నారు అమిత్ షా. దేశ ప్రజాస్వామ్య ఘట్టంలో మరో కొత్త అధ్యాయానికి తెరలేచింది. దేశవ్యాప్తంగా లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలను ఏకకాలంలో నిర్వహించేందుకు అనువుగా నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లును కేంద్ర ప్రభుత్వం మంగళవారం లోక్సభలో ప్రవేశపెట్టింది. ఓటింగ్ ప్రక్రియ ద్వారా కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ ఈ బిల్లును సభ ముందుకు తీసుకొచ్చారు. తొంభై నిమిషాల చర్చ అనంతరం ఓటింగ్ జరగ్గా బిల్లు ప్రవేశపెట్టడానికి అనుకూలంగా రెండు వందల అరవై తొమ్మిది మంది, వ్యతిరేకంగా నూట తొంభై ఎనిమిది మంది ఓటేశారు. దీంతో బిల్లును ప్రవేశపెట్టడానికి స్పీకర్ ఓం బిర్లా ఆమోదముద్ర వేశారు. అయితే ఈ బిల్లును ప్రవేశపెట్టడం ద్వారా కేంద్రము నియంతృత్వంగా వ్యవహరించిందని ప్రతిపక్షాలు ధ్వజమెత్తగా కేంద్ర ప్రభుత్వం తోసిపుచ్చింది. ఈ బిల్లు భారత రాజ్యాంగ మూల స్వరూపానికి భంగం కలిగించేలా ఉన్నందున సంయుక్త పార్లమెంటరీ కమిటీకి జేపీసీ పంపాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేశాయి. అధికార పక్షం మాత్రం ఈ బిల్లు రాజ్యాంగ మూల స్వరూపానికి ఏమాత్రం భిన్నంగా లేదని స్పష్టం చేస్తూనే అన్ని పక్షాలు దీనిపై విస్తృత చర్చ కోరుతున్నందున జేపీసీకి పంపడానికి తమకేమీ అభ్యంతరం లేదని లేదంది. సేవా దృక్పథంతోనే వైద్య వృత్తికి గౌరవం. ప్రజలు యోగా, ప్రాణాయామం చేయాలి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పిలుపు. ఘనంగా మంగళగిరి ఎయిమ్స్ తొలి స్నాతకోత్సవం. మరో పది ఎకరాల కేటాయింపునకు సిద్ధం ముఖ్యమంత్రి చంద్రబాబు. స్టెల్లా నౌకలో పదమూడు వందల ఇరవై టన్నుల పేదల బియ్యం. బార్జీలోని వెయ్యి అరవై నాలుగు టన్నులు పీడీఎస్ నిల్వలే. అక్రమార్కులపై కఠిన చర్యలు తప్పవు. కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్. కాకినాడ యాంకరేజ్ పోర్టులోని పోర్టులోని స్టెల్లా ఎల్ పనామా నౌకలో పదమూడు వందల ఇరవై టన్నుల పేదల బియ్యం గుర్తించామని కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ వెల్లడించారు. సత్యం బాలాజీ రైస్ ఇండస్ట్రీస్ ద్వారా పశ్చిమాఫ్రికా ఆఫ్రికాకు తరలించడానికి ఈ అక్రమ నిల్వను సిద్ధం చేసినట్లు వెల్లడించారు. నౌకను తనిఖీ చేసిన రోజు సాయంత్రం బార్జీలో గుర్తించిన పది వందల అరవై నాలుగు టన్నుల పీడీఎస్ బియ్యమేనని తేలిందన్నారు. ఇందులో వెయ్యి టన్నులు లవన్ ఇంటర్నేషనల్వి, అరవై నాలుగు టన్నులు సాయి తేజ ఆగ్రో సంస్థ బుక్ చేసినట్లు గుర్తించామని తెలిపారు. కాకినాడ కలెక్టర్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్, జేసీ రాహుల్ మీనాతో కలిసి విలేకరులతో కలెక్టర్ మంగళవారం మాట్లాడారు. స్థిరంగా కొనసాగుతున్న అల్పపీడనం. ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం స్థిరంగా కొనసాగుతుంది. రాబోయే రెండు రోజుల్లో మరింత బలపడి తమిళనాడు తీరం వైపు కదలనుంది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, యానాం, తమిళనాడులో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. బుధవారం విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, విజయనగరం, కృష్ణా, బాపట్ల, ప్రకాశం జిల్లాల్లో భారీ వర్షాలకు అవకాశం ఉందని తెలిపింది.
తిరుమలలో ఐదు డ్యాముల భద్రతపై దృష్టి. జలవనరుల శాఖ ఆధీనంలోకి ఆ డ్యాములు. కేంద్ర జలసంఘం డైరెక్టర్ సిఫార్సులు. భక్తుల భవిష్యత్తు నీటి అవసరాలపైన పరిశీలన. అందరూ కాదన్న ఆదానికే సమర్పయామి. ఒప్పందం కుదరదన్న ప్రభుత్వ శాఖలు. బేఖాతరు చేసిన జగన్ మంత్రివర్గం. ధరలు తగ్గుతాయి బేరమాడదామన్న ఆర్థిక శాఖ. అయినా పట్టించుకోని నాటి రాష్ట్ర ప్రభుత్వం. ఒప్పందానికి ఆగమేఘాలపై అనుమతులు. అదనపు ఖర్చులతో భారంగా మారిన ఒప్పందం. జగన్ మాయపై రాయిటర్స్ ప్రత్యేక కథనం. ఆదాని గ్రీన్స్ నుంచి సౌర విద్యుత్ కొనుగోలుకు సెకీతో ఆంధ్రప్రదేశ్ చేసుకునే ఒప్పందం ఏమాత్రం మంచిది కాదని, దానివల్ల రాష్ట్ర ఖజానా భారీగా నష్టపోతుందని విద్యుత్, ఆర్థిక శాఖ అధికారులు చేసిన సూచనలను నాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బేఖాతరు చేసిందని అంతర్జాతీయ వార్తా సంస్థ రాయిటర్స్ పేర్కొంది. ఈ విషయంలో తొలి నుంచి జరిగిన పరిణామాలను పరిశీలించి ఆ సంస్థ మంగళవారం ఒక ప్రత్యేక కథనాన్ని విడుదల చేసింది. ఆదాని ఒప్పందాన్ని ఇలాగే కొనసాగిస్తే విద్యుత్ సరఫరా పూర్తి స్థాయిలో మొదలయ్యే నాటికి రాష్ట్ర ప్రభుత్వం ఏటా ప్రస్తుతం సామాజిక భద్రత, పోషకాహార కార్యక్రమాలను వెచ్చించేంత సొమ్ముకు సమానంగా చెల్లింపులు జరపాల్సి వస్తుందని హెచ్చరించింది. సెకీ రాష్ట్ర ప్రభుత్వాన్ని సంప్రదించడం, విద్యుత్ కొనుగోలుకు ఆమోదముద్ర వేయడం, ఆ ఒప్పందానికి రాష్ట్ర విద్యుత్ రెగ్యులేటరీ సంస్థ పచ్చజెండా ఊపడం అన్ని అసాధారణ వేగంతో సాగిపోయాయని పేర్కొంది. సంక్రాంతి తర్వాత బడిలో పోషకాల భోజనం, నాలుగు జోన్లుగా స్థానికత ఆధారంగా ఆహారం. వాహనాలకు టోల్ మోత, రోజులో ఎన్నిసార్లు తిరిగితే అన్నిసార్లు వసూళ్లే. నాలుగు టోల్ ప్లాజాల్లో మాత్రమే మినహాయింపు. పొగమంచు అప్రమత్తతం అప్రమత్తం కాకుంటే ముప్పు. దేశంలో ఏటా శీతాకాలంలో ముప్పై వేల రోడ్డు ప్రమాదాలు. విహారయాత్రలకు వెళ్లేవారు జాగ్రత్త. రాష్ట్రంలో డైకిన్ వెయ్యి కోట్ల పెట్టుబడులు. శ్రీ సిటీలో డెబ్బై ఐదు ఎకరాల్లో ఏసీల తయారీ యూనిట్ ఏర్పాటు. జపాన్కు చెందిన ఎయిర్ కండిషనర్లు, రిఫ్రిజిరేషన్ పరికరాల తయారీ కంపెనీ డైకిన్ ఇండస్ట్రీస్ వెయ్యి కోట్ల పెట్టుబడితో కంప్రెసర్ల తయారీ యూనిట్ను శ్రీ సిటీలో ఏర్పాటు చేయనుంది. తైవాన్కు చెందిన రెచి ప్రిసిషన్ భాగస్వామ్యంతో ఈ పెట్టుబడి పెట్టనుంది. డైకిన్ ఇండియా, రెచి ప్రిసిషన్ కలిపి ఇన్వర్టర్, నాన్ ఇన్వర్టర్ ఏసీలలో వినియోగించే రోటరీ కంప్రెసర్లను తయారు చేసి ఇక్కడి నుంచి కొన్ని దేశాలకు ఎగుమతి చేయనున్నట్టు సంస్థ ఒక ప్రకటనలో తెలిపింది. ఈ ప్రాజెక్టులో మెజారిటీ వాటాదారులుగా డైకిన్ ఉంటుంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలోనే పెట్టుబడుల ప్రతిపాదన కార్యరూపంలోకి వస్తుంది. శ్రీ సిటీలో నెలకొల్పోయే నెలకొల్పబోయే యూనిట్తో కలిపి దేశంలో మూడు తయారీ యూనిట్లను ఏర్పాటు చేసినట్లు అవుతుంది. డెబ్బై ఐదు ఎకరాల్లో ఏర్పాటు చేసే కర్మాగారం ఆసియాలోనే అతిపెద్దదే అవుతుంది. దేశంలో ప్రస్తుతం రెండు మిలియన్ యూనిట్లను తయారు చేస్తున్నాం. రెండు వేల ముప్పై నాటికి ఉత్పత్తి సామర్థ్యాన్ని ఐదు మిలియన్ యూనిట్లకు ఏర్పాటు చేర్చాలన్నది లక్ష్యం. దేశం దేశీయ మార్కెట్లో ఏసీ విక్రయాల్లో మెజారిటీ వాటా దక్కించుకోవాలన్నది మా ఆలోచన. ఈ ఒప్పందం వల్ల దేశీయంగా మధ్యతరగతి ప్రజలకు చౌక ధరకే ఏసీలను అందించడం సాధ్యమవుతుందని సంస్థ ప్రకటనలో తెలిపింది.
సాక్షి దినపత్రిక. లోక్సభలో జమిలీ బిల్లులు. విపక్షాల వ్యతిరేకత మధ్య ఒకే దేశం ఒకే ఎన్నిక బిల్లును ప్రవేశపెట్టిన కేంద్రం. నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ, కేంద్రపాలిత ప్రాంతాల సవరణ బిల్లులను ప్రవేశపెట్టిన కేంద్ర మంత్రి మేఘవాల్. బిల్లులపై ఓటింగ్కు పట్టుబట్టిన కాంగ్రెస్ సహా విపక్షాలు విపక్షాలు అంగీకరించిన స్పీకర్. కొత్త పార్లమెంట్లో భవనం కొత్త పార్లమెంటు భవనంలో తొలిసారి ఎలక్ట్రానిక్ పేపర్ స్లిప్ పద్ధతి ఓటింగు. అనంతరం తొమ్మిది తొంభై నిమిషాల వాడివేడి చర్చ. రాజ్యాంగానికి లౌకిక స్ఫూర్తికి విరుద్ధం విపక్షాలు. పార్లమెంటుకు స సవరణాధికారం లేదన్న కాంగ్రెస్. కొట్టిపారేసిన కేంద్రం. జేపీసీలో చర్చిద్దామన్న షా. బిల్లులపై లోతైన చర్చ చర్చే మోదీ అభిమతం వెల్లడి. బిల్లులను జేపీసీకి నివేదిస్తూ నేడు సభలో తీర్మానం. మూడంచెలలో ముగించేద్దాం. చంద్రబాబు అవినీతి కేసులు కేసులకు ఇదే డెడ్లైన్. విజయవాడలో సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది లూథ్రా పోలీసులు పోలీసు సిఐడి ఇంటెలిజెన్స్ ఉన్నతాధికారులతో రెండు రోజుల భేటీ. సాక్షులను బెదిరించండి, పత్రాలు తారుమారు చేయండి, ఎంతైనా వేధించండి, వాంగ్మూలాలు మార్చండి, కేసుల్లో కేసులు క్లోజ్ చేసి పని నేను చూసుకుంటా. లూథ్రా పకడ్బందీ పథకం సిద్ధం చేశారంటున్న పోలీసు వర్గాలు. మారుమూల ప్రాంతాలకు వైద్యం అందాలి. వైద్య వృత్తిలో రావడం అంటే సేవా మార్గాన్ని ఎంచుకోవటమే. యువ వైద్యులు పల్లెలు, గిరిజన ప్రాంతాల్లో సేవలు అందించాలి. విద్యాసంస్థకు మొదటి బ్యాచ్ బ్యాచే బ్రాండ్ అంబాసిడర్లు. వైద్య పర్య వైద్య పర్యాటకానికి ప్రధాన కేంద్రంగా భా ప్రధాన కేంద్రంగా భారత్. మంగళగిరి ఎయిమ్స్ తొలి స్నాతకోత్సవంలో రాష్ట్రపతి ముర్ము. పింఛన్ తుంచెన్ మరో మూడు లక్షల మందిపై వేలాడుతున్న కత్తి. ఇప్పటికే ఒకటి పాయింట్ ఐదు ఏడు లక్షల మందిని తొలగించిన కూటమి సర్కార్. పైలట్ సర్వే ప్రకారం పదివేల తొమ్మిది వందల యాభై మందిలో ఐదు వందల అరవై మూడు మంది అనర్హులుగా తేల్చిన వైనం. అంటే ఐదు శాతం మందిపై అనర్హత వేటు. మొత్తం పెన్షనర్లు ఐదు శాతం అంటే మూడు లక్షల మందిని అనర్హులకు తేల్చిన తేల్చనున్నట్లే. అనర్హుల ఏరివేత పేరుతో కుదించేందుకు రంగం సిద్ధం. సర్వేలో గుర్తించిన ఐదు వందల అరవై మూడు మందితో పాటు అందరికీ నోటీసులు. నోటీసు తీసుకోకుంటే పింఛన్ ఆపాలని ఆదేశాలు. దివ్యాంగులపైన దయలేదు. సర్టిఫికెట్లు పది సర్టిఫికెట్లు పదిహేను రోజులే గడువు. కక్ష సాధింపే లక్ష్యంగా సుదూర ప్రాంతాలకు పింఛను బదిలీలు. తెలంగాణలో ఎంబీబీఎస్ చేస్తే పీజీలో స్థానికులే. లోకల్ అర్హత ఉండి రాష్ట్రం వెలుపల ఎంబీబీఎస్ చేసిన స్థానికులే. మెడికల్ పీజీ సీట్ల భర్తీపై తెలంగాణ హైకోర్టు కీలక తీర్పు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి మాత్రమే తీర్పు పరిమితం. ప్రభుత్వం జారీ చేసిన జీవో నూట నలభై ఎనిమిది, నూట నలభై తొమ్మిది చట్టవిరుద్ధమని ప్రకటన. పోలీస్ పరి పోలీస్ స్టేషన్లో పరీక్షా పత్రాలు దిద్దుబాటు చర్యలు చేపట్టిన పాఠశాల విద్యాశాఖ. అన్ని ప్రశ్నాపత్రాలు స్థానిక పోలీస్ స్టేషన్లో ఉంచాలని ఆదేశాలు. పరీక్షకు గంట ముందు తీసుకోవాలని ఆదేశాలు.